అద్భుతాలు. అపురూపమైనదమ్మా ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. ఇంత మంచి స్త్రీమూర్తులు తల్లి, మీకు శతకోటి నమస్సుమాంజలు. మీ అందరికీ పేరు పేరున మా అమ్మలు, మా మాతృమూర్తులు ఇంత చక్కగా కూర్చొని, ఇంతసేపు అక్కడ కూర్చొని విన్నారు, ఇప్పుడు ఇక్కడ కూర్చొని వింటున్నారు. మీ ఓపికకు శతకోటి వందనాలు, శతకోటి వందనాలు. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవారి బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయదా. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనే సరంభ. పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు? ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందదా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవారి బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయదా.